శ్రీకాంత్ సోనీ గారు వీరు మా కస్టమర్లు శ్రీకాంత్ గారు ఫస్ట్ నుంచి ఉద్యోగం కోసం అని కానీ వివాహం కోసం అని కానీ ఇల్లు విషయంలో కానీ మనం పూర్తిగా నమ్మి మొదటి నుంచి చాలా ఫాలో అవుతున్నారు తర్వాత ఆడ మిస్సెస్ అయ్యారు ఆవిడకి గర్భిణీ విషయంలో పిల్లల విషయంలో కొద్దిగా భయాలు అనారోగ్యం గురించి భయం ఉండేది ఇక ఆ విషయంలో సలహాలు తీసుకుని దాని ప్రకారం ఎలా చేయాలో అలా చేశారు

హెల్తీగా బేబీ పెట్టాను అండి నేనైతే మీకే క్రెడిట్ ఇస్తాను కానీ ఎన్నో లేకుండా ఉండే మాకు